ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున ఈ సంవత్సరం మరి ఆర్కియాలజీ వారు శివలింగం పాడైన సందర్భంగా సంప్రోక్షణ చేయడానికి ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున మూసేశారు.
కిందకెట్టండి, ఫేస్ కనపడతలేదు.
మళ్ళీ ఈ రోజున అంటే సుమారు మూడు నెలల ఏడు రోజుల తర్వాత ఈరోజు గుడి ఓపెన్ చేయడం జరిగింది. మరి సంతోషం. వాళ్ళు ఇచ్చిన లెటర్ ప్రకారం ఓన్లీ నీళ్లతో మాత్రమే స్వామివారిని అభిషేకించడం చేయమని చెప్పి వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా మాణిక్య అమ్మగారి పూజలు యథావిధిగా జరుగుతాయి. ఏదైతే పైనుంచి వచ్చిందో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి అదే లెటర్ రూపేణా మాకు పంపడం జరిగింది. ఇక నుంచి మార్నింగ్ దేవస్థానం తరపున జరిగే అభిషేకం జరిగిన తర్వాత కేవలం నీళ్లతో మాత్రమే అభిషేకం చేయమని చెప్పారు కాబట్టి అలాగే కొనసాగుతుంది. మరి చాలా అదృష్టం, ఎన్నో ఎన్నో జన్మల అదృష్టం మరి భావిస్తూ ఉన్నాను. ఈరోజు నా చేతుల మీదుగా మళ్ళీ పునఃప్రారంభం అవటం ఈ గుడి అది అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. కాబట్టి భక్తులందరూ కూడా దయచేసి అర్థం చేసుకోగలరు. ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు
కొంచెం వెనకెట్టు.
ఓన్లీ నీళ్లతోనే అభిషేకం చేయమని చెప్పారు కాబట్టి దానికి అందరూ సహకరిస్తారని భావిస్తా ఉన్నాను.
కొంచెం వెనకెట్టు.